నమస్తే అండి, నేను డాక్టర్ కె వేణుగోపాల్ రెడ్డి, మధుమేహ వైద్య నిపుణుని. గత పదమూడు సంవత్సరాల నుంచి Vijayawada లో V.G.R diabetes Specialties Hospital నడుపుతూ ఉన్నాం. ఇది ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద డయాబెటిక్ కేర్ సెంటర్. యాభై బెడ్స్ కలిగినటువంటి ఇన్పేషెంట్ సౌకర్యం కలిగినటువంటి హాస్పిటల్. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, ట్రాన్స్కో, జెన్కో ఇలా వివిధ ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందినటువంటి మధుమేహ వైద్యశాల.
నా దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చే ప్రతి పేషెంట్కి ఒక కేస్ షీట్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ ఆ కేస్ షీటు వాళ్ళు maybe two months, three months, six months ఎప్పుడు వచ్చినా వాళ్ళ ఆ రికార్డ్ నా దగ్గరికి వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఆ రికార్డులో వాళ్ళ యొక్క పూర్తి హిస్టరీ అంతా ఉంటుంది.
హ్మ్. హుహు.
వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళకి చేసే బ్లడ్ టెస్టులు కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏం చేసాం అనేది కంప్లీట్గా రికార్డు అంతా కూడా డాక్యుమెంట్ చేస్తాం మేడం.
హ్మ్. హ్మ్. ఆహాహా! ఓకే. ఓకే.
సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఒక సిస్టమేటిక్గా ట్రీట్మెంట్ జరుగుతూ వెళ్తుంది.
హ్మ్.
అట్లాగే వారి గురించి పూర్తిగా క్షుణ్ణంగా మనం తెలుసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చినా కానీ ఆ రికార్డ్ చూడగానే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా జనరల్గా డాక్టర్స్కి రికలెక్ట్ చేసుకోగలిగే ఇది ఉంటుంది.
ఆ! హ్మ్. హుహు.
సో ఈ పేషెంట్స్కి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ థౌజండ్ పేషెంట్స్ డేటా ఉంది మన దగ్గర.
ఓకే.
ఈ ఫ్లోర్లో మనం ఒక ఇరవై వేల మంది పేషెంట్స్ ఈ కేస్ షీట్స్ చూస్తున్నాం.
ఆహా!
అలాగే పైన ఫ్లోర్లో కూడా ఇంకొక ఇరవై వేల మంది పేషెంట్స్ కేస్ షీట్స్ ఉన్నాయి. సో ఈ కేస్ షీట్స్లో ప్రతి బ్లడ్ రిపోర్టు ఎంటర్ అవుతుంది.
ఓకే. హుహు.
అట్లాగే వాళ్ళు వాడే ట్రీట్మెంటు అన్నీ కూడా ఎంటర్ అవుతాయి. సో ఈ రికార్డ్స్ ఉండటం అనేది పేషెంట్స్ కూడా చాలా యూస్ఫుల్.
హుహు. ఓకే.
వాళ్ళు కూడా ఒక ట్రీట్మెంటు వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది.
హ్మ్.
మనకి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి కంప్లీట్గా మన డాక్టర్ గారికి మన గురించి పూర్తిగా అవగాహన ఉంది అనే విషయం వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు ఈ రికార్డ్ చూసినప్పుడు.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ కేస్ షీట్స్ ఉండటం కూడా మాకు కూడా చాలా స్ట్రెంగ్త్, ఎందుకంటే డేటా is the strength. ఈరోజు ఆ డేటాని బట్టే వాళ్ళకి ఎలాంటి వైద్యం చేయాలి అనేది రీసెర్చ్ చేసి దాని నుంచి భవిష్యత్తులో ఇంకా ట్రీట్మెంట్లో మోడిఫికేషన్స్ చేసుకొని ఏ మెడిసిన్స్ వాడటం వల్ల వాళ్ళలో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, వాటికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఈ డేటా నుంచి మనం అనలైజ్ చేసి మరి పేపర్స్ ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంది.
హుహుహు. హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
This is biochemistry analyser అమ్మ. ఈ ల్యాబ్ ఈ రెండు మిషన్స్ కూడా బయోకెమిస్ట్రీ అనలైజర్స్.
ఓకే. హుహుహు.
అంటే బేసిక్గా మన వచ్చిన పేషెంట్స్లో వాళ్ళకి బ్లడ్ టెస్టింగ్ ఉంటుంది.
హ్మ్.
అందులో ముఖ్యంగా షుగరు, కొలెస్ట్రాలు, కిడ్నీ, లివరు ఇవన్నీ కూడా బయోకెమిస్ట్రీ కిందకు వస్తాయి.
హ్మ్. ఓకే.
ఒక స్మాల్ బ్లడ్ శాంపిల్ తీసుకొని దానిలో మనం అవసరమైన టెస్టులన్నీ కూడా ఒక సింగ్ సింగిల్ శాంపిల్ నుంచి మనం అన్ని టెస్టులు చేయొచ్చు, కంప్లీట్ బ్లడ్ టెస్టింగ్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహుహు.
ఇవన్నీ కూడా ఫుల్లీ ఆటోమేటిక్ అనలైజర్స్ కాబట్టి దీనిలో ఆ శాంపిల్ లోడ్ చేసినాక మనం ఆ సిస్టంలో ఏమేం టెస్టులు కావాలనేది మనం అడ్వైజ్ లాగా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఈ టెస్టులన్నీ కూడా పెర్ఫామ్ చేసి మిషను రిజల్ట్స్ని మనకి కంప్యూటర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓహ్! ఆహా! ఓకే.
సో వాటిని మనం వాళ్ళకి ఆ రిపోర్ట్స్ రూపంలో ప్రింట్అవుట్ చేసి ఇవ్వటం అలా చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే మరి ఈ మిషన్స్ కూడా వరల్డ్ వైడ్గా రోష్, హిటాచి కంపెనీకి సంబంధించినవి.
హ్మ్. Okay.
కోబాస్ సి త్రీ లెవెన్ అనే ఇది బయోకెమిస్ట్రీకి సంబంధించిన అడ్వాన్స్డ్ ఇన్స్ట్రుమెంట్.
హ్మ్. ఓకే.
ఇవి రెండు కూడా బయోకెమిస్ట్రీ అనలైజర్స్.
ఆహా! ఓకే. ఓకే.
అలాగే ఇది హార్మోన్స్ మిషన్.
ఓకే.
మనకి హార్మోన్స్ అంటే thyroid hormone, D vitamin, B twelve, అట్లాగే ప్రాస్టేట్, మరి హార్ట్కి సంబంధించిన బ్లడ్ టెస్ట్లో ట్రాప్టీ, ఇలా దాదాపు రెండు వందల పారామీటర్స్ వరకు బ్లడ్ టెస్ట్లు మనం ఈ హార్మోన్స్ మిషన్ మీద చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఇక్కడ మనం హాస్పిటల్లో మన పేషెంట్స్కి రొటీన్గా నా ట్రీట్మెంట్లో అవసరమైన ఒక ఇరవై ముప్పై పారామీటర్స్ని ఇక్కడ టెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే. ఓకే.
సో ఈ హార్మోన్స్ మిషన్ కూడా మరి సేమ్ అదే మనం ఆ రోష్ అనే కంపెనీదే, హిటాచి అనే సంస్థ నుంచి దీన్ని కూడా మనం మరి అన్నీ ఒకే రూఫ్లో ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ లాగా ఒక డయాబెటిక్ సెంటర్లో మరి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ పెట్టి చేయటం అనేది యూజువల్గా అంటే దీనికి వాల్యూమ్ ఆఫ్ the work ఉండాలి.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
ఈ మిషన్స్ మనం పెట్టడం తేలికేలే కానీ బట్ వీటిని రన్ చేయటం, వీటికి వాల్యూమ్ ఆఫ్ the testing ఇవన్నీ ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగే వీటికి రెగ్యులర్గా ఈ క్వాలిటీ కంట్రోల్స్, క్యూసీలు ఇవన్నీ రన్ చేయాలి.
హ్మ్.
మరి వీటికి చాలా వర్క్ ఉంటుంది.
హ్మ్.
అట్లాగే మరి వీటితో పాటు మరి ఇది సెల్ కౌంటర్ అంటాం. సెల్ కౌంటర్ అంటే మరి మనకి మన రక్తంలో ఉన్నటువంటి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్, ఇలా వాటన్నిటిని కూడా ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఈ సెల్ కౌంటర్ ద్వారా మనకి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనే ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఒకసారి ఇటువైపు. ఇటు. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అలాగే ఎలక్ట్రోలైట్ అనలైజర్స్, మనకి బాడీలో ఈ లవణాలు అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇలాంటి లవణాలు మరి diabetes ఉన్నటువంటి వాళ్ళలో కామన్గా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అంటాం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ లవణాల్లో హెచ్చు తగ్గులు అనేది సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం.
హ్మ్.
దానికి సంబంధించిన మరి ఏమైనా ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉంటే ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో ఈ ఇవన్నీ కూడా మనకి ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒక పేషెంట్ హాస్పిటల్కి వస్తే ఇమీడియట్గా కావాల్సిన టెస్టులు ఏమేమి కావాలో అవన్నీ చేసి వాటన్నిటినీ కూడా మనం ఫ్యూ అవర్స్లో ఆ రిజల్ట్స్ అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్.
వాళ్ళని చూసి అదే రోజు వాళ్ళు కంప్లీట్ బాడీ చెకప్ అయినా చేయించుకొని అదే రోజు డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి వెళ్ళిపోవచ్చు.
ఓకే. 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 చూసారు కదా! డయాబెటిక్ సెంటర్‌కొస్తే మనం అక్కడికి బయటికి పరిగెత్తాలి. సో, ఇక్కడ అయితే ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేదండి. హాస్పిటల్‌లోనే టెస్ట్‌లన్నీ జరుగుతాయి. అలాగే మీకు రిపోర్ట్స్ కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్‌లో అందజేస్తారంటారు. సో, if in case మీకు ఎవరికైనా డయాబెటిక్స్ గురించి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలియాల్సినవి ఏమైనా ఉంటే, ఇంకా ట్రీట్మెంట్స్ ఏమైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక, సో మీరు V G R diabetic సెంటర్కి అయితే వచ్చేసేయండి. And thank you, thank you so much for watching us.